ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాక్, అలర్ట్ అయిన హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తున్నారు. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ. తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూలడం ఖాయమని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. అలాగే తాము గేట్లు ఎత్తితే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదంటూ సంచలన కామెంట్ చేశారు. కాగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి శనివారం మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న వసూళ్ల చిట్టా తమ దగ్గర ఉందన్నారు. హైదరాబాద్ డబ్బులు దేశ రాజకీయాల కోసం కాంగ్రెస్ వినియోగిస్తుందన్నారు. రంజిత్ రెడ్డిపై గతంలో రేవంత్ చేసిన ఆరోపణలు ఏమయ్యాయి? అప్పుడు రంజిత్ రెడ్డి అవినీతి చేశారని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎన్నికల్లో ఆయనకు ఓటు వేయాలని ఎలా అడుగుతారు? రాష్ట్రంలో బీజేపీలో ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడండి, ఏం జరుగుతుందో మీకే తెలుస్తుందన్నారు. తమ పార్టీ గేట్లు ఎత్తితే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదన్నారు. అనే విధంగా వార్నింగ్ ఇచ్చే విధంగా నితిన్ గడ్కరీ వద్దకు వెళ్లి షిండే పాత్ర పోషిస్తున్నారని కోమటిరెడ్డి అన్నది వాస్తవం అన్నారు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరికి నమ్మకం లేదన్నారు. మొత్తానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారనడంతో ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయం కుదిపేసింది. దీనిపైన బీజేపీ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈటల రాజేందర్ కూడా గట్టిగానే స్పందించారు. దీంతో బీజేపీ ఎల్పీ నేత కూడా మమ్మల్ని టచ్ చేసి చూడండి, నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే కూలుతుందన్నారు. మరోసారి దీనిపైన తమతో కాంగ్రెస్ మంత్రులు టచ్లో ఉన్నారని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కామెంట్స్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. దమ్ముంటే ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడండి, దేనినైనా ఎదుర్కొనే శక్తి మాకుందని సవాల్ విసిరారు. ఏం జరుగుతుంది బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్య అంటూ రాజకీయం అగ్గి రాజేసుకుందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.